Welcome to Star nine News.
Vemireddy Prashanti Reddy రాకతో కొవ్వూరు మండలంలోని లేగుంటపాడు వీధులన్నీ పసుపుమయమయ్యాయి. లేగుంటపాడు ప్రజానీకం ఆమెకు ఘన స్వాగతం పలికారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గ్రావెల్ మాఫియా నుంచి కొవ్వూరు నియోజకవర్గాన్ని కాపాడుకోవాలన్నా, ఇఫ్కో కిసాన్ సెస్ ద్వారా యువకులకు ఉపాధి కల్పించాలన్నా కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే సాధ్యమన్నారు. కొవ్వూరు నియోజకవర్గ ప్రజల కోసం నా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయన్నారు. సంక్షేమం అంటూ ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఆ చేత్తో వంద రూపాయలు లాక్కునే దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పిలుపునిచ్చారు. గత ఐదేళ్లుగా ఇబ్బందులు ఉన్న ఆంధ్రప్రదేశ్ని భవిష్యత్తులో అగ్రగామిగా అభివృద్ధి చెందాలంటే అనుభవజ్ఞుడైన chandrababu naidu ముఖ్యమంత్రి కావాలన్న భావన ప్రజల్లో ఉన్నారని కొవ్వూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. టీడీపీ సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రత్యేకించి మహిళలకు ఎంతో మేలు జరగనుందని, వచ్చే నెల పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో కొవ్వూరు ఎమ్మెల్యేగా తనకు, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఆడపడుచుగా chandrababu naidu గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. అదేవిధంగా మీకు అన్ని రకాలుగా సుపరిచితులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా మీ ముందుకొచ్చారు. కాబట్టి మీరందరూ మీ పవిత్రమైన నమ్మకమైన ఓటును ఆలోచించి మా ఇద్దరికి వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇప్పుడే ఇక్కడ ఈ ఊర్లో ఇంత ఆనందంగా మీరందరూ ఉన్నారంటే నాకు అది చూసి చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చాలా గ్రామాలు చూశాను, చాలా పంచాయతీలకి వెళ్ళాను, కానీ ఈ పంచాయతీలో జనమంతా నా సోదరుడు గోపి పట్ల మీరు ఇంత అభిమానం, ఇంత ఆప్యాయత చూపిస్తున్నారంటే అదే ఈరోజు ఆయన మీద నా ఆప్యాయత మీరు నా